కోటాను కోట్ల మంది మనుషులు సత్యమేదో తెలుసుకోకుండానే మరణిస్తున్నారు. ఇంతకన్నా బాధాకరమైన విషయం ఈ లోకంలో ఉందా? అలాంటప్పుడు మన మానవ జన్మ, మన పుట్టుక దేనికి, మనం ఎందుకు పుడుతున్నాం అనేది పెద్ద ప్రశ్న. ఇంత పెద్ద అయోమయంలో, ఇంత పెద్ద అబద్ధాల ప్రపంచంలో, ఇంత పెద్ద అజ్ఞాన ప్రపంచంలో భగవానెవడో సైతానెవరో తెలియని ఈ దుస్థితిలో భగవాన్ని గుర్తుపట్టలేము, సైతాన్ని గుర్తుపట్టలేము. సైతాన్ని భగవాన్ అనుకొని, భగవాన్ని సైతాన్ అనుకొని ఈ అంధకారంలో బతుకుతున్న ప్రజలకి భగవంతుడంటే అంబేడ్కర్ని చూపించిన మీ అందరికీ ఈ ప్రాంత భగవాన్ అంటే అంబేడ్కర్ అని ఒక సైద్ధాంతికంగా ఇంత పెద్ద కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి ఈ కార్యక్రమ నిర్వాహకులైన ఫూలే అంబేడ్కర్ అధ్యయన వేదిక నాయకులందరికీ మరొకసారి అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. డాక్టర్ అంబేడ్కర్ కార్యక్రమాలు ఎన్నో జరుగుతూ ఉంటాయి. ఇక్కడి నుంచి మనం వెళ్ళిపోతాం, భోజనం చేసి రాత్రిపూట పడుకుంటాం. రేపటి నుంచి ఏంటి కార్యక్రమం? రేపటి నుంచి ఏంటి కార్యక్రమం? రేపు ఏం చేస్తాం కార్యక్రమాన్ని? నిన్న ఒక కార్యక్రమం జరిగిందనేది రేపు పదింటికి మర్చిపోతాం. కానీ అంబేడ్కర్ అంటే అర్థం ఏంటి అసలు? అంబేడ్కర్ అంటే అసలు అర్థం ఏంటి? అంబేడ్కర్ అంటే ఒక యుద్ధం. అది ఎప్పటిదాకా యుద్ధం? అది ఎక్కడి వరకు, ఎంతకాలం యుద్ధం అది? ఈ భూగోళం మీద అందరం మనమంతా సమానంగా బ్రతికేంత వరకు యుద్ధం అంబేడ్కర్ అంటే. అంబేడ్కర్ సిద్ధాంతం ఈ దేశానికే పరిమితం కాదు. అజ్ఞానులు మాత్రమే ఆ పరిధిలో మాట్లాడతారు. బుద్ధుడు ప్రపంచం మొత్తానికి వర్తించినప్పుడు అంబేడ్కర్ కూడా ప్రపంచం మొత్తానికి నాయకుడే. సార్వకాలికమైన వాడు, సార్వజనీనమైన వాడు, విశ్వజనీనమైన వాడు. ప్రపంచమంతా ఒక దేశమైతే, ప్రపంచమంతా ఒక దేశమైతే ఆ దేశాన్ని నడిపించే నాయకుడే అంబేడ్కర్. అంబేడ్కర్ అంటే ఒక యుద్ధం, అంబేడ్కర్ అంటే ఒక సెలబ్రేషను, పండుగ. అంబేడ్కర్ అంటే social welfare hostel, S C hostel, స్కాలర్షిప్లు. అంబేడ్కర్ అంటే సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో మేము పోయిన.